దావీదు, దావీదు, నువ్వు గొల్యాతు మీదకి, ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్తున్నావు కదా, కాబట్టి నేను నీకు కొన్ని యుద్ధోపకరణాలు, యుద్ధ ఆయుధాలను ఇస్తున్నాను, వీటిని ధరించుకొని నీవు యుద్ధానికి వెళ్ళమని చెప్తాడు. అప్పుడు దావీదు అక్కడ ఒక మాట అంటాడు. ఏమన్నాడు చెప్తారా? ఇవి నాకు వాడుక లేదు, ఈ సామాగ్రి నాకు వాడుక లేదు. ఈ రాత్రి వేళ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, దావీదు యుద్ధములో విజయం సాధించాడు. దావీదు విజయ రహస్యం, ఫిలిష్తీయుల మీద, అంత గొప్ప సైన్యం మీద, గొల్యాతు మీద యుద్ధం చేసి విజయం సాధించడానికి దావీదులో ఉన్న ఆ గొప్ప తనమేంటో, దావీదు విజయం వెనక ఉన్న ఆ రహస్యమేందో ఈ రాత్రి క్లుప్తంగా మీకు చెప్పాలనుకుంటున్నా. అక్కడ రాజుగారు, సౌలు రాజుగారు దావీదుకు యుద్ధోపకరణాలు ధరింపజేసినప్పుడు, యుద్ధాయుధాలను ధరింపజేసినప్పుడు దావీదు ఒక మాట అంటాడు, ఈ సామాగ్రి నాకు వాడుక లేదు. ఈ రోజున మనం యుద్ధములో విజయం సాధించాలంటే, జీవితంలో విజయం సాధించాలంటే, చదువులో విజయం సాధించాలంటే, ఉద్యోగ ప్రయత్నాలలో విజయం సాధించాలంటే, వేసిన పంటల్లో మంచి పంటలు పొందాలంటే, మొత్తంగా నీ జీవితంలో నువ్వు విజయం సాధించాలంటే ఏం చెయ్యాలో నేను క్లుప్తంగా చెప్తాను. దావీదు అన్నాడు, రాజుగారు కొన్ని సలహాలు చెప్తే, దావీదు, దావీదు, నువ్వు యుద్ధానికి వెళుతున్నావు, అవతల గొల్యాతున్నాడు, బలాఢ్యులైన ఫిలిష్తీయుల సైన్యం ఉంది, వాళ్ళ మీద యుద్ధం అంటే సామాన్యమైన పని కాదు, ఈ యుద్ధాయుధాలు ధరించుకుంటే దావీదు అంటాడు, ఈ సామాగ్రి నాకు వాడుక. ఈ రాత్రి వేళ ఇక్కడ మనం చెప్పాల్సిన మాట, ఒకవేళ నీకేదైనా పొలం దగ్గర, పొలం గట్ల దగ్గర తగాదు వచ్చిందా, ఇంటి స్థలం దగ్గర ఏదైనా పేచీ వచ్చిందా, లేదు ఏదైనా ఒక సమస్య నీ కుటుంబంలో ఆవరించిందా, ఏదైనా చీకటి నిన్ను ఆవరించిందా, ఏదైనా శోధన, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అవమానాలు, నిందలు నిన్ను వెంటాడుతున్నాయా, వాటన్నిటి నుండి నువ్వు బయటపడాలంటే నీకు కొంతమంది సలహా ఇస్తారు, వాళ్ళతో నువ్వు పోరాడలేవు, పోలీస్ మెట్లు ఎక్కరాదా, ఒక కాగితం పోలీస్ స్టేషన్లో పడే రాదంటే నువ్వు చెప్పాల్సిన మాట ఏందో తెలుసా? పోలీస్ మెట్లు ఎక్కడం నాకు వాడుక.
కోర్టు మెట్లెక్కడం నాకు వాడుక లేదు, బూతులాడడం నాకు అలవాటు లేదు. కత్తి తీసుకొని డాలు తీసుకొని యుద్ధోపకరణాలు ధరించి యుద్ధానికి వెళ్ళడం నాకు అలవాటు లేదు. ఒకవేళ అవతల నువ్వు చేతగాని వాడు అనొచ్చు, చేతగాని దానవచ్చు, నువ్వు పనికిరాని వారము అనొచ్చు. అయినా సరే ఆ మాటలాడడం నాకు చేతగా, ఆ బూతులు మాట్లాడడం నాకు చేత కాదు, ఆ తగాదాలాడము నాకు చేత కాదు, ఆ కొట్లాట నాకు చేత కాదు, ఆ తిట్టడము నాకు చేత కాదు. దావీదు వాడిన మాటది. ఈ సామాగ్రి నాకు వాడుక, దేవుని పిల్లలకు ఇవి వాడుకలో ఉండకూడదు. మరి ఎలా విజయం సాధించాలి? ఎలా విజయం సాధించాలంటే దావీదు ఏం చేశాడు తెలుసా? కర్ర చేత పట్టుకొని లోయలోనికి వెళ్ళి, ఆ ఏటి లోయలోనికి వెళ్ళి, లోయలో 5 నున్నని రాళ్ళు తీసుకున్నాడు, చిక్కంలో పెట్టుకున్నాడు. ఎన్ని నున్నని రాళ్ళు చెప్పాలి మీరు? ఎన్ని నున్నని రాళ్ళు? 5. ఇంగ్లీష్ బైబిల్లో 5 స్మూత్ స్టోన్స్ అని రాయబడింది. 5 నున్నని రాళ్ళు, అవి వెలగలిగిన రాళ్ళు, విలువైన రాళ్ళు. ఫిలిష్తీయుల మీద యుద్ధములో విజయాన్ని సాధించిన 5 రాళ్ళు. ఈ రాత్రి వేళ ఆ 5 రాళ్ళు నీ దగ్గరుంటే విజయము నీ సొంతం అవుతుంది. ఏంటి ఆ 5 రాళ్ళు అంటే నేను క్లుప్తంగా చెప్తా, త్వర త్వరగా చెప్తా. ఈ అధ్యాయం అంతా చదువుకుంటే కానీ 5 రాళ్ళు మనకు దొరకవు. 5 రాళ్ళు దావీదులో దాగిన 5 అద్భుతమైన లక్షణాలు, దావీదులో దాగిన 5 ఆత్మ సంబంధమైన విషయాలు మనకు అర్థమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం అంతా ఆ యుద్ధం గురించి, దావీదు యుద్ధానికి వెళుతూ చేసిన ప్రయత్నాల గురించి, ఇవన్నీ కూడా కూలంకషంగా సవివరంగా ఈ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. 5 నున్నని రాళ్ళు చెప్తున్నా. ఒకటి, మొట్టమొదటి రాయి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి విశ్వాసం. ఏంటి విశ్వాసం? వాళ్ళు నిరుత్సాహపరిచారు. అవతల పెద్దవాడు, అవతల బలాఢ్యుడు, అవతల మహాసైన్యం, ఫిలిష్తీయుల మహాసైన్యం, వాళ్ళతో పోరాడడం సాధ్యమైన పని కాదు. నీవు బాలుడవు, యుద్ధ నేర్పరివి కానే కాదే, యుద్ధములో అనుభవం లేని వాడవు కదా, నువ్వేం చేస్తావంటే దావీదు ఏమంటాడో తెలుసా? నేను ఒక రోజున గొర్రెలు కాయుచుండగా అక్కడికి సింహము ఎలుగుబంటి వస్తే వాటిని చీల్చివేసి తినే ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు నాకు ఒక లెక్క అన్నాడు. అక్కడ దావీదులో మనం చూడగలిగేది విశ్వాసం.
విశ్వాసముతో విజయాలు సాధిస్తాం. అర్థమైందా? నీకేదైనా సమస్య వచ్చిందా? నీకేమైనా కష్టం వచ్చిందా? నీవేదైనా వ్యాధితో బాధపడుతున్నావా? నీవేదైనా అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నావా? ఏదైనా తగాదాలు, పేచీలు, వివాదాలు ఉన్నాయా? ఈ రాత్రి వేళ విశ్వాసముతో దేవుని వైపు చూస్తే విజయం నిన్ను వరిస్తుంది. విజయము, విశ్వాసము నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంటే దీనత్వం, విధేయత అంటే లోబడే మనసు. ఆయన తగిన కాలము.